Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక మినీ కమర్షియల్ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి penamaluru, G+1 అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 145 గజాలు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ బిల్డింగ్కి ప్లాన్ ఉంది ఆల్రెడీ. మనకి రెంట్లు అయితే మాత్రం ఒక 16,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది మనకి. ఇది మినీ కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి గ్రౌండ్ వచ్చి ఆఫీస్కి ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెసిడెన్షియల్గా ఉపయోగించుకుంటున్నారండి. రీసెంట్గా పెయింట్లు కూడా వేయించారండి. చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. మనకి రోడ్డు కూడా వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. ఇది మంచి రన్నింగ్ రోడ్ అండి. ఇది మినీ కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చు, లేదా రెసిడెన్షియల్ గానే ఉపయోగించుకోవచ్చు అండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. అలాగే మనకి ప్లాన్ కూడా ఉందండి. మనకి బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. మనకి ఎగ్జాక్ట్గా బందర్ రోడ్కి 1 km వస్తుందండి. అలాగే బస్ స్టాప్ కూడా ఒక 200 మీటర్స్ అండి. అంటే మనకి బస్ స్టాప్ కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి. ఇది మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలేశారండి. అంటే వాస్తుగా కూడా నెంబర్ 1 అన్నమాట. మీరైతే వాస్తు కూడా చూసుకోవచ్చండి. చాలా బాగుంది వాస్తు కూడా. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెసిడెన్షియల్గా రెంట్కి ఇచ్చారండి. టోటల్గా అయితే రెంట్లు మాత్రం ఒక 16,000 అయితే రెంట్లు వస్తాయండి. మనకి ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 145 గజాలండి టోటల్ ల్యాండ్. ఎగ్జాక్ట్గా అయితే మనకి బందర్ రోడ్డుకి 1 km అండి. బస్ స్టాప్ వచ్చి 200 మీటర్స్ అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ అండి. అంటే మనకి సౌత్ వచ్చి ఒక చిన్న చిన్న రోడ్డు అనమాట అది. మెయిన్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదండి, లొకాలిటీ పరంగా కూడా చాలా క్లాస్గా ఉందండి. మంచి రన్నింగ్ రోడ్ అండి. మంచి ప్రాపర్టీ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కే మీకు వస్తుందండి ఇది. సరౌండింగ్ కూడా చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి. సరౌండింగ్ కూడా చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది శివాలయం సెంటర్ అండి. ఈ సెంటర్ నుంచి మనకి జస్ట్ హాఫ్ కేఎం అండి. బందర్ రోడ్ వచ్చేసి హాఫ్ కేఎం అండి. ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అన్నమాట. మనకి ఈ రూట్ వచ్చేసి bus, auto service any time కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. చూస్తున్నారు కదండి, అంతా కూడా కమర్షియల్ రోడ్ అన్నమాట.
మనకి బందర్ రోడ్డుకి వచ్చి 1 km distance అండి. మీకు మరోసారి అయితే ప్రాపర్టీ వివరాలు చెప్తానండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 145 గజాలండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు వచ్చి 33 ఫీట్ రోడ్డు అండి. మనకి G+1 plan ఉంది. 16,000 అయితే రెంట్ వస్తుంది. మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. మంచి ప్రాపర్టీ అండి. అలాగే మనకి ప్రాపర్టీ ముందు కూడా సిమెంట్ రోడ్డు అండి. రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అన్నమాట. మంచి క్లాస్ ఏరియా. ఇదంతా కూడా మీరు చూస్తుంది కూడా చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి వ్యూ అయితే. మొత్తం కమర్షియల్ ఏరియా అండి. ప్రజెంట్ అయితే penamaluru మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి. చూస్తున్నారు కదండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి ప్రాపర్టీ కూడా, మంచి ప్రాపర్టీ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. కేవలం కాస్ట్ వచ్చి 66 లక్షలు మాత్రమేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. ఇది వచ్చేసి మనకి బందర్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా 1 km అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. Thank you.